హాయ్ అండి, welcome to my channel. AP ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు DA/DR సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు DA GO అయితే విడుదలయ్యాయండి. రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే వచ్చింది. DA GO విడుదల కావడంతో కొన్ని కీలక మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి ఈ జీవోలో. అవేమిటో ఇప్పుడు పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. ఇక ఉద్యోగ పెన్షనర్లకు, టీచర్లకి సంబంధించిన నిజమైన అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఇక తాజా సమాచారం ప్రకారం ఏపీ ప్రభుత్వం 2024 జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చేలా DA పెంచుతూ దానికి సంబంధించిన జీవోను విడుదల చేసింది. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పిఎస్ కుమార్ గారు అధికారికంగా ఈ ఆదేశాలను అయితే జారీ చేశారు. ఇది ఉద్యోగుల పెన్షన్లకు ఒక పెద్ద ఊరటనిచ్చే అంశం అండి. గతంలో DA rate 33.67% ఉండగా ఇప్పుడు తాజా నిర్ణయంతో 37.31%కి పెరిగింది. అంటే 3.64% పెంపండి. ఇది జీతాలు మరియు పెన్షన్లో గణనీయమైన పెరుగుదలకైతే దారితీస్తుంది. ప్రభుత్వం దీన్ని దీపావళి కానుకగా అయితే ప్రకటించింది, అందరికీ తెలిసిన విషయమే. ఇక ఉద్యోగ సంఘాల ప్రతిస్పందన అయితే కనిపిస్తుందండి. ఇక ఇక్కడే టర్నింగ్ పాయింట్ అయితే వచ్చింది. ఈ DA GO విడుదలైన వెంటనే ఉద్యోగ సంఘాలు తీవ్రంగా అయితే స్పందించాయి. ఇక వారి అభిప్రాయం ప్రకారం ఈ జీవోలో కొన్ని నిబంధనలు, లెక్కల మార్పులు ఎప్పుడూ లేని విధంగా ఉన్నాయని, వాటిని వెంటనే సవరించాలని అయితే కోరారండి. వారు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతూ జీవోలో మార్పులు అవసరమని స్పష్టంగా తెలిపారు. ముఖ్యంగా DA లెక్కింపు పద్ధతి కొత్తగా మారిందని వారు పేర్కొన్నారు. ఎరియర్స్ చెల్లింపు సమయం చాలా ఆలస్యం అవుతుందని ఆవేదనను వ్యక్తం చేశారు. ఇక సీనియర్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు అన్యాయం జరిగిందని వ్యాఖ్యానించారు. ప్రభుత్వం దీనిపై సమీక్ష చేపట్టి తగిన నిర్ణయం తీసుకుంటుందని సమాచారం అయితే వస్తుందండి. ఇక ప్రభుత్వం స్పందన గమనిస్తే ప్రభుత్వం ప్రతినిధుల ప్రకారం ఉద్యోగుల సంక్షేమం కోసం ఈ జీవోని రూపొందించాం. లెక్కల్లో ఏదైనా సవరణ అవసరమైతే పరిశీలిస్తాం. అదే సమయంలో వారు ఈ జీవోను దీపావళి సందర్భంగా ఇచ్చిన గిఫ్ట్ అని కూడా స్పష్టం చేశారు. మొత్తానికి DA పెంపు 33.67% అయితే 37.31% అయితే అమలు తేదీ జనవరి 1, 2024 నుంచి దీపావళి గిఫ్ట్గా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఉద్యోగ సంఘాలు కూడా సవరణల కోసం డిమాండ్ చేస్తూనే ఉన్నారండి. ప్రభుత్వం సమీక్షకి సిద్ధమని తెలిపింది. మొత్తానికి DA పెంపు వలన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకి ఒక మంచి వార్త లభించింది. దీపావళి పండుగ వేళలో వచ్చిన ఈ శుభవార్త వలన వారిలో ఆనందం అయితే వెల్లివిరుస్తుందండి.
ఖచ్చితంగా ఈ జీవోలో కొన్ని మార్పులు అయితే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వాటికి సంబంధించిన బకాయిలు 12 విడతల్లో అంటే 2027, ఈ 2028 సంవత్సరంలో విడుదల చేస్తామని చెప్పిన అరియర్స్ సంబంధించి ఖచ్చితంగా మార్పులు చేర్పులు అయితే చేయాల్సి ఉంటుంది. త్వరలోనే ప్రభుత్వం దీనికి సంబంధించి స్పందించి ఈ నిర్ణయం అయితే తీసుకోబోతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.